నమస్తే, welcome to Aadhan. నమస్తే Ankamarao గారు.
నమస్తే కిషోర్ గారు,
Ankamarao గారు, ప్రస్తుతం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో ఒక చర్చ అయితే నడుస్తోంది.
ఎలా ఉన్నారు?
జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారంతో పెట్టినటువంటి మీటింగ్ విజువల్స్, ఆ ఫొటోస్ బయటకు వచ్చిన తర్వాత ఇదేంటి ఇన్నాళ్ళు మనం సెక్రటేరియట్ లోనో ఎక్కడో అనుకున్నాం, ఈ సెటప్ అంతా వాళ్ళ ఇంట్లోదా, ప్రభుత్వ ఖర్చుతోటి ఇంత సెటప్ వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడా అని చెప్పేసి అందరూ ఆశ్చర్యపోతున్న పరిస్థితి ఒక పక్క అయితే, ఇంకో పక్క తాజాగా విడుదలైనటువంటి ఫోటోలు చూస్తుంటే ఆయన వాళ్ళ ఇంటి చుట్టూ పెద్ద పెద్ద ఇనుప కంచెలు పెట్టుకొని, దానికి ఏదో ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ అని అంటున్నారు, మొత్తం ఎలక్ట్రిక్ ఫెన్సింగ్ అని అంటున్నారు. మరి అది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు కానివ్వండి, కంచెలు అయితే చాలా క్లియర్ గా కనిపిస్తుంది, అంత పెద్ద ఎత్తున కంచెలు. బహుశా ప్రపంచంలో ఏ నియంత కూడా తన కోసం ఈ స్థాయిలో రక్షణ ఏర్పాట్లు చేసుకోడు అనేది అయితే చాలా క్లియర్ గా అర్థమవుతుందని చెప్పేసి అయితే ఒక విశ్లేషకులు చెప్తున్నటువంటి వాదన.
అవును.
సో మీరేమంటారు ఈ రెండు అంశాల మీద?
ముందుగా కిషోర్ గారు, మనం 2019 జూన్ 7వ తారీఖు గురించి ఒకసారి మాట్లాడుకుందాం. అక్కడి నుంచి ప్రారంభిద్దాం. ఎందుకంటే మే 30వ తారీఖు నాడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా 2019 మే 30వ తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేశారు. అంటే వాళ్ళు గెజిటెడ్ నోటిఫికేషన్ ప్రకారం 12వ తారీఖు గెజిటెడ్ నోటిఫికేషన్ వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం మారింది, కొత్త ప్రభుత్వం పనితీరు మొదలు పెడుతుంది అనేది. అయినా సరే ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారనే ఉద్దేశంతో అప్పటిదాకా సభాపతిగా ఉన్నటువంటి డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు జూన్ 7, 2019న నా దగ్గర హైదరాబాదులో నా క్యాంపు కార్యాలయంలో ఉన్నటువంటి కొంత ఫర్నిచర్ని నా ఇప్పుడు ఉన్నటువంటి సత్తెనపల్లి నా క్యాంపు కార్యాలయంలో తరలించడం జరిగింది. కాబట్టి మీకు ఫర్నిచర్ కావాలంటే నేను పంపిస్తాను, లేదంటే దానికి సంబంధించినటువంటి మీరు ఎంత ఖరీదు అవుతుందో మీరు చెప్తే డబ్బులు ఇస్తాను అని చెప్పని 7వ తారీఖు అండి కిషోర్ గారు, 7వ తారీఖు నాడు పంపించడం కూడా జరిగింది. అట్లా 2 సార్లు ఆయన ప్రభుత్వానికి ఉత్తరం రాశాడు, స్వయంగా ఆయనే రాశాడు. మరి అయినా సరే ఆయన మీద కావాలని చెప్పని ఫర్నిచర్ దొంగ అని చెప్పని నా అప్పటి శాసనసభ్యులు, సత్తెనపల్లి శాసనసభ్యులు అంబటి రాంబాబు గారు, అలాగే నరసరావుపేట శాసనసభ్యులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి చేత పదే పదే విమర్శలు చేయిస్తూ, కేసులు పెట్టిస్తూ, వాళ్ళ పత్రికలను వాళ్ళ ప్రసార మాధ్యమాలను పుంకాలు పుంకాలుగా ఫర్నిచర్ దొంగ, ఇది బాగా నేను మెన్షన్ చేస్తున్నానండి, ఫర్నిచర్ దొంగ అని చెప్పని పదే పదే ఆయన్ని మానసికంగా ఎంత ఇబ్బంది పెట్టారో మీరు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పనేం లేదు. మరి అంతటి పల్నాటి పులి అనుకునే కోడెల శివప్రసాద్ గారు కూడా అవమాన భారాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న సందర్భం. అంటే ఏ విధంగా వేధించారో ఒకసారి మనం చూసుకోవాలి. ఇప్పుడు ఆయన ఉసురేలకు తగులుతుందండి, అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఆయనదే కాదు, అందరూ ఆయన వీళ్ళ వల్ల అసూలు బాసిన వాళ్ళందరూ ఉసురు తగిలే ఈ రోజు వాళ్ళు 11 స్థానాలకు పరిమితం అయిపోయారు. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారి ఉదంతానికి కనుక మీరు తీసుకొని వస్తే ఏమండి, 3,36,00,000 రూపాయలు ఎలక్ట్రికల్ పరికరాల కోసం ఆయన వినియోగించారండి. ఇప్పుడున్నటువంటి ఆయన నివాసంలో ఒక జీవో ఇప్పుడే బయటకు వచ్చింది, ఇప్పుడు దాకా బయటికి రాలాది. ఈ ప్రభుత్వం మొట్టమొదటిగా దాన్ని బయటికి తీసుకొచ్చింది. ఇక వరుస క్రమంలో అన్ని బయటికి తీసుకొస్తారు. ఇదే కాకుండా ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి అయినటువంటి నాటి ముఖ్యమంత్రి గారు తన ఇంటి చుట్టూ ఉన్న నిరుపేదల్ని, అంటే తను ఉంటున్న పరిసర ప్రాంతాల్లో ఎక్కడా నిరుపేదలు ఉండకూడదని చెప్పని వాళ్ళ నివాస స్థలాలని ఆయన దౌర్జన్యంగా వాళ్ళని తొలగించేసి ఆ చుట్టూ సదును చేసుకొని తన ఇంటి చుట్టూ ఎవరు కూడా నిరుపేదలు ఉండకూడదనే తలంపుతోటి ఆయన పరిపాలన సాగించారు. మాట్లాడితే నేను పేదల పక్షపాతిని, మనం పేదలం, పెత్తందారులతో యుద్ధం చేస్తున్నానని చెప్పుకునే ఈ గత ముఖ్యమంత్రి గారు ఏం చేశారనేది ఆయన నిర్వాహకం అన్ని ఒక్కోటి ఒక్కోటి రోజు బయటకు వస్తానే ఉన్నాయి. ఈ పేదల యొక్క ఇల్లు తొలగించింది గతంలోనే పెద్ద రాదాంతం అయినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి అధికార మదంతో అధికారులతోటి దాన్ని ఎవరిని మాట్లాడనీయకుండా చేయడం కూడా జరిగింది. ఇప్పుడు చూసుకుంటా ఉంటే మీరు అన్నట్టు సచివాలయం ఏంటండి, దేవుణ్ణే తీసుకొచ్చి ఇంటి ముందు ప్రతిష్ఠ చేశాడు. 2024 సంక్రాంతి సందర్భంగా స్వయాన ఆపద మొక్కుల వాడు వెంకటేశ్వర స్వామినే తీసుకొచ్చి సెట్టింగ్ చేసుకున్నాడు ఆయన ఇంటి ముందు తన భార్య గారి కోసం. కాబట్టి ఇవన్నీ ఒక్కోటి ఒక్కోటి ఈరోజు అధికారంలోంచి ఆయన వైదొలిగిన తర్వాత అన్నీ బయటకు వస్తానే ఉన్నాయండి. ఇప్పుడు నాకు అర్థం కాదు, మీరు అన్నట్టు మామూలుగా 151 స్థానాలు ప్రజల ఆమోదంతో గెలిచిన వ్యక్తి ఏ రోజైనా పరదాలు లేకుండా బయటకు వచ్చారా? తన ఇంటికాడ నుంచి నిరుపేదలకి ఇళ్ల పట్టాలు ఇవ్వటానికి 7 కిలోమీటర్ల దూరం కిషోర్ గారు, దానికి హెలికాప్టర్లో వచ్చారు. ఆ పక్క నుంచి 2 కిలోమీటర్ల దూరమే, దానికి కూడా హెలికాప్టర్లోనే వెళ్ళాడు. అలాంటి ముఖ్యమంత్రి ఇప్పుడు మీరు వాళ్ళకి సంబంధించిన ఇంటికి సంబంధించిన ఇప్పుడు ప్రపంచానికి తెలుస్తున్నాయి కాబట్టి 30 అడుగులు, 20 అడుగుల నుంచి 30 అడుగుల దాకా ఉంటుందంటండి ఆ కంచె ఇంటి చుట్టూ వేసుకుంది. ప్రహరీ గోడ కాకుండా ప్రహరీ గోడ బయట ఇవన్నీ ఏర్పాట్లు చేసుకోవడం కూడా జరిగింది. ఇదన్నీ కూడా ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేశాడు. ప్రతి పైసా ప్రజల కష్టార్జితంతో
అంటే అంటే అధికారంలో ఉన్నప్పుడే కంచె వేసుకున్నారా?
అధికారంలో ఉన్నప్పుడే వేసుకున్నారు ఇవన్నీ,
అధికారంలో ఉన్నప్పుడే కంచె వేసుకున్నారా?
అధికారంలో ఉన్నప్పుడే వేసుకున్నారు ఇవన్నీ. ఇప్పుడు వాళ్ళు
మరి ఇప్పుడు ఎలా బయటకు వచ్చాయంటారు? సహజంగా విమర్శలు అప్పుడే రావాలి కదా, ఇప్పుడు తాజాగా బయటకు రావటం ఏంటి?
అప్పుడు ఆ పరిసర ప్రాంతాలకు ఎవరిని వెళ్ళనివ్వలేదు కదా, ఆ పరిసర ప్రాంతాలకి ఎవరిని వెళ్ళనివ్వలేదు కదా.
అదేంటి మనకు ఫోటోలో క్లియర్ గా కనిపిస్తోంది, ఇంటి ఎదురుగా పెద్ద రోడ్డు ఉంది, రోడ్డు మీద జనబాహుళ్యం తిరగకుండా ఎలా ఉంటారు అసలు?
ఈరోజు అవును
సామాన్యులు వెళ్ళకుండా ఎలా ఉంటారు? రోడ్డు అన్న తర్వాత ఎవరైనా వెళ్ళొచ్చు కదా, రోడ్డు మీద ఎవరైనా ప్రయాణించవచ్చు కదా.
అట్లా అట్లా అవకాశం లేకుండా చేశారు వాళ్ళు తప్ప ఎవరిని. ఇప్పుడు అక్కడ దాకా ఎందుకండి, మరి హైదరాబాద్లో లోటస్ పాండ్ చూశారు కదా, ఈరోజు అక్కడ పాల్గొట్టారు కదా. అంటే ఇక్కడ మీకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే అధికారం అనేది చేతుల్లో ఉంటే నియంతల కంటే ఘోరంగా ఎలా చేశాడన్న దానికి ఒక్కోటి ఒక్కోటిని బయటకు వస్తూ ఉన్నాయి. 2021 ఆగస్టు నుంచి ఇప్పటి వరకు ఏ జీవో అయినా మీకు కానీ నాకు కానీ తెలుసా?
ఎన్ని రహస్య జీవోలు వచ్చినాయి, ఇవన్నీ రేపు బయటకు వస్తాయండి. ఒక్కటి ఏది వదిలిపెట్టరు. ఈరోజు ఆయనకి ఇంట్లో సంబంధించినటువంటి ఎవరు, లేళ్ల అప్పిరెడ్డి గారు ఉత్తరం రాశారు ప్రభుత్వానికి. కోడెల శివప్రసాద్ గారు ఇప్పుడు రాశారు. మీరు ప్రభుత్వానికి వచ్చిన రంగంలోనే మీరు ఇంకా బాధ్యతలు స్వీకరించక ముందు ఆయన రాశాడు. ఈరోజు బాధ్యతలు స్వీకరించి ప్రభుత్వ అధికారులు ప్రశ్నించిన తర్వాత మీరు రాస్తున్నారు. వ్యత్యాసం చూడండి ఇక్కడ, ఒకసారి వ్యత్యాసం కూడా మీరు గమనించండి. ఆయన ఆ రోజు రాశాడు, వీళ్ళు ఇప్పుడు ప్రభుత్వ అధికారులు దీని గురించి పత్రికల్లో పతాక శీర్షికల్లో వచ్చిన తర్వాత ఈ రోజు మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు అసలు దొంగ ఎవరండి? ప్రజాధనాన్ని దొంగిలించిన దొంగ ఎవరు?
మరి ఏం చేస్తా అంటారు? ఇప్పుడు గత ప్రభుత్వం అయితే సరే అంత రాద్ధాంతం చేసింది, ఏకంగా అనేక సెక్షన్ల కింద కేసులు కూడా నమోదు చేసిన పరిస్థితి కోడెల శివప్రసాద్ మీద ఆ రోజు మనం చూసాం అవన్నీ.
10 సంవత్సరాలు శిక్ష పడే యొక్క అభియోగం మోపారు కిషోర్ గారు.
మరి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం, అవును, ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం,
10 సంవత్సరాలు శిక్ష పడే అభియోగం మోపారు ఆ రోజు.
అవును, ఎస్ ఎస్ కరెక్టే.
2 లక్షల కంటే ఎక్కువ కానటువంటి ఆ ఫర్నిచర్ గురించి ఆ రోజు 10 సంవత్సరాలు శిక్ష పడే అభియోగాన్ని మోపారు. ఈ రోజు వీళ్ళు చేసిన దానికి ఇంకా ఎన్ని వందల కోట్ల రూపాయలు దాన్ని వినియోగించారో గతంలోనే పత్రికలో వచ్చినాయి. అవన్నీ బయటికి తీసుకొచ్చేసి జీవో ఇచ్చిన అధికారులు ఎవరు, ఖర్చు పెట్టిన అధికారులు ఎవరు, వాళ్ళందరి తాట తీసి వాళ్ళ నుంచి వాళ్ళ పదవుల నుంచి తొలగించేసి వాళ్ళ కారాగార శిక్ష వేయించాలి. అప్పుడే ఇవన్నీ ప్రజలకు అర్థమవుతా ఉంటాయి.
మరి జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలంటారు ఈ లెక్కన? కోడెల శివప్రసాద్ని మానసికంగా వేధించారు, కానీ ఈ ప్రభుత్వం చాలా ఉదాసీనంగా వ్యవహరిస్తుంది ఖచ్చితంగా.
అది
మరీ పగ తీర్చుకునే పగ ప్రతీకారాల జోలికి పోదు కాబట్టి, బట్ ప్రభుత్వంలోకి అధికారంలోకి వచ్చారు కాబట్టి మరి ఈ డబ్బును వసూలు చేయగలరా వీళ్ళు? ఆ శక్తి సామర్థ్యాలు వీళ్ళకు ఉన్నాయా?
నిస్సందేహంగా మారిన చంద్రబాబు నాయుడు గారు చూశారు, మార్పుని కూడా చూడబోతున్నారు మీరు. మారిన చంద్రబాబు నాయుడు గారిని చూశారు. ఇప్పుడు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఎవరైతే కాలకేయులు ఉన్నారో, దండుపాళెం బ్యాచ్ ఉన్నారో, వాళ్ళకి ఎవరెవరైతే సహకరించారో, చివరికి సహజ వనరులతో పాటు మాన ప్రాణాలను దోచుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ శిక్షలు పడే విధంగానే ముందుకెళ్తారని చెప్పని చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, కక్షపూరితంగా కాదు. ఇక్కడ కక్ష తీర్చుకోవాల్సిన అవసరం ఏం లేదు. వాళ్ళు చేసిన దొంగతనాలు, వాళ్ళు చేసినటువంటి దోపిడీలు, వాళ్ళు చేసినటువంటి అరాచకాలు, అన్యాయాలు, హత్యలు ప్రత్యక్షంగా ఎవరెవరి ప్రమేయం ఉన్నాయో మొత్తం లోకేష్ బాబు గారు అనే వ్యక్తి దగ్గర ఎర్ర పుస్తకంలో నిక్షిప్తమై ఉన్నాయి. ఒక్కోటి ఒక్కోటి బయటకు వస్తాయి, అందరికీ శిక్షలు పడతాయి, పడాలి. అదే ప్రజల కోరిక, అదే నాయకుల కోరిక అని చెప్పి అయితే నేను భావిస్తున్నాను.
ఎస్, మరో కోడెల శివప్రసాద్ లాగా జగన్మోహన్ రెడ్డి అయ్యే అవకాశం అయితే లేదు.
అసలు శివప్రసాద్ గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఉంది. తాతల తండ్రుల నుంచి వచ్చే వారసత్వాన్ని తండ్రి పేరు చెప్పుకొని అధికారంలో వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ పల్నాడు ప్రాంతంలో జరుగుతున్న అరాచకాలకి, అక్రమాలకి, అన్యాయాలకి రూపాయి డాక్టర్గా పేరుంది. ప్రజలకు సేవ చేసి ప్రజల మన్ననతోటి శాసనసభ్యుడిగా వచ్చి వాళ్ళ అక్రమాలకి ఎదురు తిరిగి పోరాడి పల్నాటి పులిగా పల్నాడు ప్రాంతాలనే కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న వ్యక్తి కోడెల శివప్రసాద్ గారు. నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఉంది. నరసరావుపేటలో రిగ్గింగ్ చేస్తూ ఉంటే తన గన్ మ్యాను, తను డ్రైవర్ ఉంటే వాళ్ళిద్దరిని కారులో కూర్చోబెట్టి ఒక్కడే వెళ్ళి బాక్సుల్ని బయటకు ఇసిరేసి దౌర్జన్యాలను అరికట్టి తను వచ్చిన తర్వాత ప్రజలు బయటకు వచ్చేసి ఆ యొక్క రిగ్గింగ్ ఆపిన మగాడు మొనగాడు కోడెల శివప్రసాద్ గారు. అతనికి ఇతనికి పోలిక చెప్పండి మీరు. 1000 మంది లేనిది బయటికి రాని జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా? 1000 మంది ఉన్న చోట ఒక్కడే వెళ్ళి ఆ రిగ్గింగ్ ఆపిన మగాడు ఎక్కడా? ఆ మగాడే కోడెల శివప్రసాద్ గారు. సరే, కొన్ని పొరపాట్లు జరగవచ్చు. ఆయన తన అభిమానం కొద్దీ ఇలా బ్రతికిన వ్యక్తిని ఇలా అరాజ్ చేస్తున్నారు. పరిటాల రవి గారు గుర్తొచ్చేసి వాళ్ళ చేతిలో అయితే మనం ఎందుకు చనిపోవాలి, మనమే మనం చచ్చిపోదాం అని చెప్పిన ఆత్మాభిమాన వ్యక్తి కాబట్టి, పల్నాటి పులి కాబట్టి, ప్రత్యర్థుల చేతిలో చావకూడదనే ఒకే ఒక్క ఉద్దేశంతో తనకు తనువు సాధించిన వ్యక్తి కోడెల శివప్రసాద్ గారు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి నక్కకి నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలతోటి మమేకమైనటువంటి ప్రజా డాక్టర్ డాక్టర్ కోడెల శివప్రసాద్ గారు. ఈయనకి ఆయనకి చాలా వ్యత్యాసం ఉంది. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి కిషోర్ గారు.
రైట్.